సత్యసాయి జిల్లా RAPTHADU నియోజకవర్గం కనగానపల్లి మండలం గుంతపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు చాకలి నరసింహులను కొద్ది రోజుల క్రితమే టీడీపీ నాయకులు వేటకొడవలో దాడి చేయగా సంఘటనలో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ఆనంద్ రెడ్డి వైసీపీ నాయకుని పైన తెలుగుదేశం పార్టీ నేతలు అక్రమ కేసు నమోదు చేయడంతో బాధితుడు సింగనమల నియోజకవర్గం రెడ్డిపల్లి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సందర్భంలో హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, రామగిరి మండలానికి చెందిన పలువురు వైసీపీ నేతలు రెడ్డిపల్లి సెంట్రల్ జైలు వద్ద మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో అక్రమ కేసులో అరెస్ట్ అయిన ఆనందరెడ్డిని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ రెడ్డిపల్లి సెంట్రల్ జైలు వద్ద మీడియాతో మాట్లాడుతూ, సాకలి నరసింహులు కొద్ది రోజుల క్రితమే కనగానపల్లి మండలం గుంతపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నేతలు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగిందని, సంఘటనలో ఆనందరెడ్డి ప్రత్యక్ష సాక్షిగా ఉన్న సందర్భంలో అతనిపైన కూడా అక్రమంగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి స్థానిక రిమాండ్ ఖైదీగా ఉన్న సందర్భంలో నేడు స్థానిక సబ్ జైలుకే వెళ్ళి ఆనందరెడ్డిని పరామర్శించడం జరిగిందని, భవిష్యత్తులో వైసీపీ ప్రతి నాయకునికి తాము అప్పుడు అండగా ఉంటామని హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కనగానపల్లి మండలానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు, రామగిరి మండలానికి చెందిన కుంటిమెద్ది రమేష్ తదితరులు పాల్గొన్నారు.